ఈ అమ్మాయి వాళ్ళ ఆయన టీవీ కోసం ఇంట్లో
శృతి ఇచ్చారుగా, ఇచ్చారు.
పోయినసారి పోయినసారి ఇస్తే టీవీ కోసం వాళ్ళ ఆయన వచ్చి ఇచ్చేశారు, ఇచ్చారు.
వచ్చి ఆయన కొట్టుకుపోయాడు. ఆయన భర్త, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మళ్ళీ వచ్చింది వెనక్కి టీవీ కోసం
వీళ్ళ ఆయన వరదలు కొట్టుకుపోయాడు.
అదే వీళ్ళ కోసమే మనం ఏమన్నా చేయాలి చేయాలని ఆలోచన
ఈ లోపల.
ఆ టీవీ కోసం అని
చేస్తున్నాం.
ఒకసారి
రెండోసారి
వీళ్ళ ఆయన
సూర్య సూర్య
ఇంట్లోకి వచ్చి
ఆ ఇంటర్వ్యూ అమ్మాయి ఇస్తది.
సీన్ సార్ రండి ఒకసారి
క్రమంలో ఇలా తనే కొట్టుకుని
శృతి నువ్వే మాట్లాడు ఈసారి.
రండి, ద్రౌపది ఒకసారి
అనుకో అంటే పుల్లుగా వచ్చింది అనుకోలేగా టైంలో.
టీవీలో మాట్లాడు అయ్యగారితో ముందు. నీ పిల్లలు పెట్టుకో.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి
సూర్య దగ్గర.
పిల్లలేరే ఏం
జరిగింది మొత్తం చెప్పు తల్లి.
ఏమొద్దు ఏమొద్దు మాకు మాకు
వద్దు, ఇప్పుడేం వద్దులే,
ఎంతమంది పిల్లలు
ఏమొద్దు అసలు మాకు ఏమొద్దు.
లాస్ట్ టైం చెప్పారుగా, ఇప్పుడేమొద్దు.
శృతి ఇటు జరుగు, ఇటు జరుగు.
కొంచెం అటు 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 అటు
శృతి, ఈ శృతి వాళ్ళ హస్బెండ్ మొన్న వచ్చినటువంటి వరదల్లో, అంతకుముందు వచ్చిన వరదలు వరదల్లో ఏమైందంటే వాళ్ళ హస్బెండ్ ఏం చేశారంటే వరదలు బాగా వస్తున్న టైంలో పిల్లలందరూ బయటికి వెళ్ళిపోయారు, అందరూ బయటికి పోయారు.
అంతకుముందయ్యా
అయినా సరే ఆయన ఇంట్లో టీవీ ఉంది, టీవీ తీసుకుపోదామని వచ్చారు ఆయన. అలా టీవీ తీసుకుపోదామని వచ్చినప్పుడు ఏమైందంటే ఎక్కువ వరద రావడం వలన ఏం పేరు సతీష్ సతీష్
సతీష్.
మీ బావ పేరు ఏం పేరు చెప్పు.
ఆయన కొట్టుకొని పోయారు. అలా కొట్టుకొని పోయారు కనుక కనీసం బాడీ దొరికిందా?
తర్వాత.
ఇప్పుడు అలా కష్టం ఏర్పడి ఆ భర్తను కోల్పోయినటువంటి శృతి కోసం మేము ఏదైనా చేయాలని WYRA Church of Christ Mission తరఫున పోయినసారి వచ్చినప్పుడు నిర్ణయించుకున్నాం. కాబట్టి మేము ఏం చేయాలని అనుకుంటున్నామంటే ఈ చిన్నపిల్లలు ఇద్దరి కోసం ఏదైనా ఒకటి చేస్తాం.
Thank you thank you
చిన్నపిల్లలు ఇద్దరి కోసం, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఈ శృతికి. అయితే దేవుని పేరు మీదనే శృతి, మేము మా దగ్గర ఏం లేదు, దేవుని పేరు మీదనే దేవుడు చేసే సహాయం ఏంటంటే ఈ ఇద్దరు చిన్నపిల్లల కోసం ఏదైనా ఒక ఫిక్స్డ్గా ఉండేలాగా ఏదైనా ఒకటి చేయాలని
మేం చేసేది ఏం లేదు, దేవుడు చేయాలి.
thank you so much
WYRA Church of Christ Mission నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఈ సమయంలో ఈ ఇద్దరు పిల్లలకి వాళ్ళకి కావాల్సినటువంటిది ఏదైనా ఉన్నా దాన్ని ఈ ఇద్దరు పిల్లల కోసం ఖచ్చితంగా WYRA Church of Christ Mission సహాయం అందజేస్తుంది. Thank you మీకు శృతి,
thank you thank you.
Thank you.
నీకు thank you రా. దేవుడు ఉన్నారు నీతో,
నీకు గుర్తుపెట్టుకున్నాను తల్లి, నిన్ను మర్చిపోం. రైట్.
దేవుడు ఉన్నారు నీకు,
Shruti ఎల్బీనగర్
తప్పకుండా చేస్తాం.
దేవుడు ఉన్నారు, దేవుడు సహాయం.
రాగానే అయ్యగారు.